Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం లాస్ట్ వీడియోలో సాయిబాబా టెంపుల్ చూసాం కదా. సాయిబాబా టెంపుల్ పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఇంకా నీలకంఠేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా. ఇప్పుడైతే ఆ టెంపుల్ని చూద్దాము. ఆంజనేయుల స్వామి గుడికి అయితే వచ్చాము. ఇలా ఎంట్రన్స్లో పెద్ద బోర్డు ఉంటుందన్నమాట, శ్రీ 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 ఆంజనేయుల స్వామి వారి దేవాలయం ఇంకా నీలకంఠేశ్వర స్వామి దేవాలయం అని. ఇక్కడ ఈ విధంగా పెద్ద విగ్రహం అయితే ఉంటుంది ఆంజనేయుల స్వామిది. రియల్గా చూస్తే ఇంకా చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా ఎంట్రన్స్లోనే శ్రీ వల్లి దేవతే దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ అయితే రీసెంట్గానే కట్టారు, చాలా బాగుంటుంది. రావి చెట్టు కింద ఈ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇందులో విగ్రహాలు కూడా చాలా బాగుంటాయి. మొత్తం వెండితోనే, వెండి కిరీటాలతో అలంకరణ అయితే ఉంటుంది. ఇంకా గుడి చుట్టూ కూడా ఇలా జంట నాగులతో నాగబంధనం లాగా ఉంటుందన్నమాట. రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. మంగళవారం రోజు ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో చాలా అభిషేకాలు అయితే జరుగుతాయి అన్నమాట. ఈ ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి కళ్యాణం అప్పుడు వీటిని ఉపయోగిస్తారు. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఎవరైనా కేపీహెచ్బీలో ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఏదో పెద్ద పెద్ద తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు టెంపుల్స్ ఉంటాయి కదా, అలా ఉందన్నమాట ఈ టెంపుల్ అయితే. ఇంకా పక్కనే వినాయకుడి గుడి అయితే ఉంటుంది. ఇంకా టెంపుల్ ఎన్విరాన్మెంట్ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా డైరెక్ట్గా గుడిలోకి అయితే ఎంట్రన్స్ ఉంటుంది. ఆంజనేయుల స్వామి గుడిలోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఈ పక్కన కౌంటర్ ఉంది కదా, ఇక్కడ మనం ఏమైనా పూజలు చేయించుకోవాలన్నా టికెట్స్ అవన్నీ ఇక్కడ ఉంటాయి. లోపల దేవుడికి ప్రసాదం ఉండే కిచెన్ అనమాట, వంటగదిలో అయితే ఉంటుంది. ఇక్కడ కౌంటర్ ఉంటుంది కదా, మనం ఆంజనేయుల స్వామికి కానీ ఇంకా నీలకంఠేశ్వర స్వామి శివుడికి కానీ ఏమైనా అభిషేకాలు చేయించుకోవాలన్నా ఇక్కడ మనం ఈ కౌంటర్లో టికెట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా లోపలికి వెళ్తే చాలామంది మంగళవారం బుధవారం రోజుల్లో ఆకు పూజ చేస్తారనమాట. తమలపాకులు ఉంటాయి కదా ఆంజనేయుల స్వామికి, తమలపాకులతో ఇంకా వడమాలలు వేయడం అలా చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. ఆంజనేయుల స్వామి అయితే మొత్తం వెండితోనే ఉంటారనమాట. టాప్ టు బాటమ్ తల కిరీటం దగ్గర నుంచి మొత్తం వెండితోనే ఉంటారు. లోపలికి వెళ్ళి తీయొద్దన్నారు, సో నేను లోపలికి అయితే వెళ్ళలేదు. నెక్స్ట్ ఈ పక్కనే కళ్యాణ మండపం ఉంటుందన్నమాట. ప్రీవియస్ వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను కదా నరసింహస్వామి టెంపుల్ అని, అది ఉంటుంది. ఆ కళ్యాణ మండపం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ పెద్ద ఆంజనేయుల స్వామి కింద వెండి విగ్రహంతో ఆంజనేయుల స్వామి ఉంటారు. ఇంకో ఆంజనేయుల స్వామి, అది కూడా చూపిస్తాను. కళ్యాణం వీడియో చూశారు కదా, ఆ వీడియోలో చూపించిన కళ్యాణ మండపం ఇదే. దీని పక్కనే నీలకంఠేశ్వర స్వామి గుడి అయితే ఉంటుందన్నమాట. ఈ రెండిటి గుళ్ళ మధ్యలో కళ్యాణ మండపం అయితే ఉంటుంది. గుడి మొత్తం చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా పెద్ద ఆంజనేయుల స్వామి విగ్రహం చూసాం కదా మనం. ఇప్పుడు దాని కింద ఈ వెండితో ఉన్న ఆంజనేయుల స్వామి అయితే ఉంటారనమాట. ఇక్కడ అన్ని పూజలు చేస్తారు. ఇక్కడ చేస్తే మనం పెద్ద విగ్రహానికి చేస్తున్నట్టే అని అనుకుంటారనమాట. ఇక్కడ విగ్రహం కూడా వెండితోనే ఉంటుంది.
ఇక్కడ విగ్రహం.
ఇంకా ఓవరాల్గా ఈ ఆంజనేయుల స్వామి గుడి కళ్యాణ మండపం అయితే ఇదనమాట. దీని పక్కనే శివాలయం కూడా ఉంటుంది, నీలకంఠేశ్వర స్వామి గుడి. అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్. వీడియో చూసిన తర్వాత లైక్ అయితే చేయండి.